హాయ్ అండి, ఈరోజు సంఘీ టెంపుల్కి అయితే వచ్చాము. ఇక్కడైతే షాప్స్ ఏమీ లేవు. మనం కొబ్బరికాయ కొట్టాలనుకుంటే ఇంటి దగ్గర నుంచే చక్కగా పూలు, పండ్లు, కొబ్బరికాయ అన్నీ తెచ్చుకోవాలి. ఇప్పుడు లోపలికి రాగానే ఇక్కడ ఆంజనేయ స్వామి టెంపుల్ అయితే ఉందండి రైట్ సైడ్. మేమైతే ఇక్కడే అర్చన చేయించుకున్నాము. కొబ్బరికాయ కూడా ఇక్కడే కొట్టాము. ఇక్కడ రూమ్స్ అన్నీ చూస్తున్నారు కదా, ఇవి దూరం నుంచి వచ్చిన వాళ్ళకి స్టే చేయాలనుకుంటే ఈ రూమ్స్లోనైతే స్టే చేయొచ్చు. ఇది మెట్ల నుంచి మనం పైకి వెళ్ళొచ్చు. ఈ దారి అయితే ఇక్కడ రెండు దారులు అయితే ఉన్నాయి. కారులో వెళ్ళొచ్చు, ఇంకా ఇలా మెట్ల మీద నుంచి నడుచుకుంటూ వెళ్ళొచ్చు. ఇంకా ఇక్కడ బైక్స్ అన్నీ పార్క్ చేస్తున్నారు. ఇప్పుడైతే మెట్ల నుంచి నడుచుకుంటూ అయితే పైకి అయితే వెళ్దాము. ఈ స్టెప్స్ అన్నీ వన్ సెవెంటీ సిక్స్ స్టెప్స్ అయితే ఉన్నాయి. నార్మల్ డేస్లో ఈ టెంపుల్ టైమింగ్స్ ఎయిట్ నుంచి మార్నింగ్ ఎయిట్ నుంచి ట్వెల్వ్ థర్టీ పిఎం వరకు అయితే ఉంటుంది. మళ్ళీ ఈవినింగ్ టైంలో ఫోర్ నుంచి సెవెన్ థర్టీ పిఎం వరకు అయితే ఉంటుంది. సండే టైంలోనైతే మార్నింగ్ ఎయిట్ నుంచి సెవెన్ థర్టీ వరకు అయితే ఉంటుంది. చక్కగా నడుచుకుంటూ పైకైతే వచ్చేసాము. ఇది కనిపించేది గాలిగోపురము. ఈ గాలిగోపురం పక్కకే కాలు కడుక్కోవడానికి ట్యాప్స్ అయితే ఉన్నాయి. ఈ టెంపుల్ని చాలా సినిమాల్లో అయితే చూసే ఉంటారు. బొమ్మరిల్లు, నువ్వు నాకు నచ్చావు, ఇంకా సూర్యవంశం ఈ సినిమాల షూటింగ్ అయితే ఇక్కడే జరిగిందంట. ఈ టెంపుల్ గుట్ట పైన అయితే ఉంది. చక్కగా దూరం నుంచి చూసినా కానీ ఈ టెంపుల్ చక్కగా కనిపిస్తుంది. ఈ గాలిగోపురంలో కొన్ని ఫొటోస్ అయితే పెట్టారు చూడండి. ఈ గుడి శంకుస్థాపన ఫొటోసు, ఇంకా ఈ గుడి కట్టించిన వారి ఫొటోస్ అయితే ఇక్కడ ఉన్నాయి. ఈ గుడి పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో సంఘీ గ్రూప్ ఆఫ్ కంపెనీ యజమానులు శ్రీ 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 జయేంద్ర సరస్వతి గారి ఆధ్వర్యంలో చోళ చాళుక్య నిర్మాణ శైలిలో దీనినైతే నిర్మించడం జరిగింది. కేవలం ఈ గుడిని పద్దెనిమిది నెలల్లో కంప్లీట్ అయితే చేశారంట. ఎత్తైన సంఘీ దేవాలయం నిర్మించబడిన ఈ కొండను ఆనందగిరి కొండ అని పిలుస్తారు. ఈ గుడి చాలా చక్కగా విశాలంగా అయితే ఉందండి. ఇక్కడ శ్రీ వెంకటేశ్వర స్వామి టెంపుల్ ఇంకా కొన్ని ఉప ఆలయాలు అయితే ఉన్నాయి. అన్నింటినీ చూసేద్దాము. చాలా అంటే చాలా బాగుందండి వ్యూ అయితే చూడండి. ఈ టెంపుల్లో గణపతి నవరాత్రులు, ఇంకా దసరా, వెంకటేశ్వర స్వామి బ్రహ్మోత్సవాలు ఇవన్నీ అయితే చక్కగా జరుపుతారంట. ఇక్కడ శివుడు మనకి లింగాకారంలో దర్శనమిస్తాడు. కానీ ఇక్కడ వీడియో అయితే తీయొద్దని చెప్పారు. అందుకే మేము వీడియో అయితే తీయలేదండి. చూడండి, ఇక్కడ కనిపించేది శ్రీ వెంకటేశ్వర స్వామి టెంపుల్. మేము వెళ్ళిన టైంకి అయితే చాలామంది పబ్లిక్ అయితే ఉన్నారు. ఇది కార్తీక మాసము, అందులో సండే కావడంతో చాలామంది అయితే పబ్లిక్ అయితే వచ్చారు చక్కగా ఈ టెంపుల్కి అయితే.
ఇప్పుడు శ్రీ వెంకటేశ్వర స్వామిని అయితే దర్శించుకుందాము. ఇక్కడ కూడా నేను పూలు పండ్లు అయితే ఇచ్చాను. పంతులు గారు అయితే చక్కగా అర్చన అయితే చేస్తున్నారు లోపల. స్వామివారిని మేమైతే చక్కగా దర్శించుకున్నాము. మీరు కూడా దర్శించుకోండి. పంతులు గారు అయితే హారతి అయితే ఇస్తున్నారు. ఇలా గుడికొస్తే కొద్దిసేపు అయితే అన్నీ మర్చిపోతాము. చాలా మనసుకైతే ప్రశాంతంగా అనిపిస్తుందండి. వెంకటేశ్వర స్వామికి కుడివైపున పద్మావతి అమ్మవారైతే ఉన్నారు. ఇక్కడ ఇక్కడ అష్టలక్ష్మి టెంపుల్ ఉంది, చూసేద్దాం. ఆదిలక్ష్మి, సంతానలక్ష్మి, గజలక్ష్మి, ధనలక్ష్మి, ధాన్యలక్ష్మి, విద్యాలక్ష్మి, ఐశ్వర్యలక్ష్మి మరియు వీరలక్ష్మి. అష్టలక్ష్ములు ఒకటే దగ్గర కొలువై ఉన్నారు. ఇక్కడ ఈ గంటని చూడండి. ఈ గంటని మూడు సార్లు కొట్టి ఏమైనా అనుకుంటే ఆ కోరిక నెరవేరుతుందని నమ్ముతారు. ఇక్కడైతే రాధాకృష్ణ టెంపుల్ అయితే ఉంది, చూసేద్దాం. ఈ టెంపుల్స్ అన్నీ వెంకటేశ్వర స్వామి వారికి ఎడమ వైపున అయితే ఉన్నాయి. ఇక్కడ శ్రీ సీతారామ స్వామి వారి దేవాలయం అయితే ఉంది, చూసేద్దాం. ఇక్కడ నవగ్రహాల మండపం అయితే ఉందండి. ఇక్కడ ప్రసాదాల కౌంటర్ అయితే ఉంది. ఇక్కడ లడ్డు, ఇంకా పులిహోర, రవ్వ కేసరి ఇవన్నీ థర్టీ రూపీస్ అంట. మేమైతే చక్కగా ప్రసాదం తీసుకొని కాసేపు కూర్చొని తినేసి, ప్రసాదం తినేసి ఇలా చక్కగా వీడియో అయితే తీసుకుంటున్నాను. చాలా అంటే చాలా బాగుందండి ఇక్కడ వ్యూ అయితే. చక్కగా మొత్తం చెట్లే ఉన్నాయి. ఇలా ఫ్లవర్స్తోని చక్కగా పెద్ద పెద్ద చెట్లు, చల్లటి గాలి, చాలా అంటే చాలా బాగుందండి. ఎవరైనా కానీ హైదరాబాద్లో ఉన్న వాళ్ళైనా లేకపోతే బయట నుంచి హైదరాబాద్ వచ్చే వాళ్ళైనా కానీ ఒక్కసారన్నా ఈ టెంపుల్కి అయితే వచ్చి చూడాలి. ఈ టెంపుల్ చాలా అంటే చాలా బాగుందండి. చూడండి ఎంత చక్కగా వస్తుందో గాలి అయితే. నాకైతే చాలా నచ్చింది. మా వారైతే ఇంకా కిందకు వచ్చేసాము. ఇక్కడ కూర్చొని మంచిగా హాయ్ చెప్తున్నారు. ఇంకంతేనండి, ఈ వీడియో మంచిగా మీ అందరికీ నచ్చుతుందని అనుకుంటున్నాను. ఇంకొక కొత్త వీడియోతోనైతే కలుసుకుందాం. మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేయండి. అంతేనండి, thank you.